హలో అండి, welcome to నవలా హృదయం. ఈ రోజు వీడియోలో మనం వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. సుని త్వరగా వెళ్ళిపోవడంతో ఆమె టీంలోని సభ్యులంతా కూడా అదే అవకాశంగా భావించి త్వరగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. రేపటి రోజున సుని ప్రసాద్లు ఇవ్వాల్సిన ప్రజెంటేషన్ను సిద్ధం చేస్తున్న కుసుమను అలా చేయొద్దు అంటుంది రూప. ప్రసాద్ ఫోన్ చేయడంతో కుసుమ ఫోన్ మాట్లాడుతూ ప్రక్కకు వెళ్ళగా రూప చెవిలో ఒక విషయాన్ని చెబుతుంది శిశిర. అది విని ఆమె ఆనందించగా, సూపర్ ప్లాన్ శిశిర, ఈ దెబ్బతో సునీకి బాగా బుద్ధొస్తుంది అంది రూప. మీ గుసగుసలేంటి? కాల్ కట్ చేసి వారి దగ్గరకు వస్తూ అడిగిన కుసుమకు ఏముంది, ఏమీ లేదు అని చెప్పింది రూప. నువ్వు ఇంటికి వెళ్ళడం లేదా శిశిర అని కుసుమ అడగగా, లేదు కుసుమ గారు, నాకు ఇంకా కొన్ని పనులు బ్యాలెన్స్ ఉన్నాయి. సునీ మ్యామ్ ఇవాళ చాలా పనులే అప్పచెప్పారు బదులిచ్చింది శిశిర. నీ సంగతేంటి, వెళ్తాను అన్నావు కదా, వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నావే అని రూపని ప్రశ్నించింది కుసుమ. అందుకు రూప, నేను కూడా వెళదామనే అనుకున్నానక్కా, కానీ పాపం శిశిర, ఆ సునీత తన పనులన్నీ శిశిర నెత్తిన పెట్టేసింది. సో తను హెల్ప్ అడిగితేను సాయం చేద్దామని ఆగిపోయాను. ఏం శిశిర అని చెప్పగా అవునంటూ తల ఊపింది శిశిర. కుసుమ తన సీట్లో కూర్చొని పని మొదలుకోగా శిశిరతో పాటు క్యాబిన్లోకి వెళ్ళింది రూప. శిశిర సిస్టమ్ ముందు కూర్చొని పని చేస్తుంటే రూప క్యాబిన్ మొత్తం ఓసారి చూసి, ఈ క్యాబిన్ నీకు ఎలాట్ చేశారని ఆ సుని ఎంతలా కుళ్ళుకుంటుందో తెలుసా నవ్వుతూ చెప్పింది. శిశిర తన పని చేసుకుంటూనే రూప అన్న మాటలకు చిన్నగా నవ్వి ఊరుకోగా అంతలోనే ఆమెకు ఓ అనుమానం వచ్చింది. అసలు ఆ సునీ మ్యామ్కి జాబ్ ఎలా వచ్చింది రూపగారు? అంటే ఇక్కడ జాబ్ దొరకడం అంత ఈజీ కాదని విన్నాను అని అడిగింది. అందుకు రూప, అదా రికమెండేషన్తో మన కంపెనీ బోర్డ్ మెంబర్ ఒకరు మేనేజర్ ప్రసాద్కి దగ్గర బంధువంట, అంతా అతని చలవే. నీకో విషయం తెలుసా, మేనేజర్ ప్రసాద్ కూడా రికమెండేషన్ క్యాండిడేటే. వీళ్ళిద్దరికీ ఎలా పరిచయం అనేది నాకు తెలియదు, కానీ ప్రసాద్ గారు జాయిన్ అయిన 6 నెలలకే ఈ మహాతల్లి కంపెనీలో అడుగుపెట్టింది. ఒక్క పని చేయడం చేత కాదు, నేర్చుకోవాలన్న ఆలోచన లేదు, అన్నీ పై పై బిల్డప్లే. మేనేజర్ ప్రసాద్ అంటే ఉన్న భయంతో మన టీం వాళ్లంతా ఎదురు చెప్పకుండా అది చేయాల్సిన పనులన్నీ పంచుకొని చేస్తున్నారు. కానీ దాని దగ్గర ఒక ప్లస్ పాయింట్ ఉంది, మాటలు చెప్పి బ్రతికేస్తుంది. ఇప్పుడు ఆ మహాతల్లి ఎక్కడికెళ్ళిందో తెలుసా? వివరించి అడగగా, ఎవరైనా ఇంటికే కదా వెళ్తారు అంది శిశిర.
ఇక్కడే నువ్వు తనని తక్కువ అంచనా వేస్తున్నావు శిశిర. తను మేనేజర్ ప్రసాద్ని కలవడానికి వెళ్ళింది. అతన్ని కాకా పట్టి ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి అనేది ప్రిపేర్ అవ్వడానికి వెళ్ళింది. రేపటి పర్ఫార్మెన్స్ కోసం ఇవాళ రిహార్సల్స్ అన్నమాట. అప్పుడే కదా తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నట్లు అందరి ముందు ఫోజులు కొట్టచ్చు, చిరాకుగా చెప్పింది రూప. శిశిర షాక్తో నిట్టూర్చగా, ఇంతకీ నీ ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా శిశిర అడిగిన రూపకు, మన ప్రయత్నం మనం చేద్దాం రూపగారు. ఇలా కుసుమగారు మాత్రం ఎన్నాళ్ళని ఇంకొకరికి భయపడుతూ పనిచేస్తారు? తను పడిన కష్టానికి ఫలితం తనే కదా తీసుకోవాలి, సమాధానమిచ్చింది శిశిర. ఏం కష్టాలో ఏం ఫలితాలో, అక్క లైఫ్ అంతా కష్టాల్లోనే గడుస్తోంది, నిట్టూర్చింది రూప. అదేంటి అలా అంటారు అని శిశిర అడగగా, అక్కది లవ్ మ్యారేజ్ శిశిర. పెళ్లికి ముందు ఉన్నట్లు ఆమె భర్త పెళ్లి తర్వాత ఉండట్లేదు. ఉద్యోగం చేయకుండా జల్సాలు చేస్తుంటాడు. దానికి తోడు అత్తమామల వేధింపులు కూడా. తనకు ఓ పాప కూడా ఉంది, స్కూల్కెళ్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఆ కుటుంబ భారమంతా ఒక్కటే మోస్తోంది. అచ్చం ఇక్కడిలానే ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంతలా అనుమానించినా అవమానించినా సర్దుకుపోతూ భరిస్తోంది. అద్దాల గోడగుండా బయట పని చేసుకుంటూ కనబడిన కుసుమను చూస్తూ చెప్పింది రూప. శిశిర కూడా ఆమె గురించి తెలుసుకుని కుసుమను చూస్తూ ఏమీ మాట్లాడలేకపోయింది. జీవితంలో ఇన్ని సమస్యలను ఎదుర్కొంటూ కూడా సహనంగా పైకి నవ్వుతూ ఉంటున్న కుసుమపై ఆమెకు మరింత గౌరవం పెరిగింది. అప్పటికే ఆఫీస్ నుండి చాలా మంది వెళ్ళిపోయారు. క్యాజువల్గా తన క్యాబిన్ నుండి బయటకు వచ్చిన కిషోర్ ఆఫీస్లోని అన్ని ఫ్లోర్లను చూస్తూ శిశిర వాళ్లు పనిచేస్తున్న ఫ్లోర్కు వచ్చాడు. వసంత్ కిషోర్లు ఉండే ఫ్లోర్ వేరు, శిశిర పనిచేస్తున్న ఫ్లోర్ వేరు. అలా వస్తున్న అతడికి ఇంకా శిశిర తన క్యాబిన్లో పనిచేస్తూ కనిపించగా వెళ్లి క్యాబిన్ డోర్ నాక్ చేశాడు. శిశిర అతన్ని చూడగానే నవ్వగా అతడు లోపలికి వెళ్ళటమే ఆలస్యం, రూప అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. ఏంట్రా అంతా బాగానే ఉందా అని కిషోర్ అడగగా, అవునన్నయ్యా, ఎందుకలా అడుగుతున్నారు బదులుస్తూనే ప్రశ్నించింది శిశిర. లేదు, మీ శ్రీవారేమో ఉదయం నుండి హాట్ హాట్గా ఉన్నాడు. నువ్వేమో ఎప్పుడూ ఈ టైంకి ఇంటికి వెళ్ళిపోయేదానివి, ఇంకా ఇక్కడే కూర్చొని పనిచేస్తున్నావు. అందుకే డౌట్ వచ్చింది. శిశిర ఏం చెబుతుందో చూద్దాం అన్నట్టు చూస్తూ చెప్పాడు కిషోర్. ఆయన సంగతి నాకు తెలియదు, కానీ నేను మాత్రం పని ఉండటం వల్లే ఆగానన్నయ్య బదులిచ్చింది శిశిర. అది ఇంటికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు కదా, ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏముంది అడిగిన కిషోర్ వంక చూసి ఇబ్బందిగా నవ్వింది శిశిర. ఆమెతో కొంతసేపు మాట్లాడి అక్కడి నుండి నేరుగా వసంత్ క్యాబిన్కు వెళ్లాడు కిషోర్.
లోపలికి వస్తూనే నాకెందుకో నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు అనిపిస్తుందిరా అన్న కిషోర్ వంక చూశాడు వసంత్. జస్ట్ ఇప్పుడే సిస్టర్ను కలిసి వస్తున్నాను, నువ్వన్నట్లు నాకేం తను వేరే ఎవరితోనో రిలేషన్లో ఉన్నట్లు అనిపించలేదు అని కిషోర్ అనగా కోపంగా చూశాడు వసంత్. కిషోర్ తడబడి అదే తన మనసులో వేరే ఎవరూ లేరు అంటున్నాను అని మాటను సరిచెయ్యగా కూలయ్యి ఫైల్ వంక చూశాడు వసంత్. అసలు తన మీద నీకెందుకురా డౌట్ వచ్చింది? తనని డైరెక్ట్గా ఎవరితోనైనా చూసావా, లేక క్లోజ్గా మాట్లాడుతుంటే విన్నావా? నాకెందుకో నువ్వే పొరపాటు పడుతున్నావు అనిపిస్తోంది అని కిషోర్ చెప్పగా కోపంగా చూశాడు వసంత్. లేకపోతే ఈ 6 నెలలుగా తనను చూస్తూనే ఉన్నావు కదా, నాకన్నా నీకే తన గురించి బాగా తెలుసు. అలాంటిది సడన్ గా నీకు ఇలాంటి ఆలోచన రావడం ఏంటి అని కిషోర్ ప్రశ్నించగా, తను ఒకరికి ఫోన్లో లవ్ you two చెప్పడం నా చెవులతో నేను విన్నాను స్థిరంగా చెప్పాడు వసంత్. ఆ మాటకు స్టన్ అయి చూశాడు కిషోర్. అంతలోనే నవ్వుతూ, నువ్వు మరీ ఇంత పొసెసివ్గా ఎప్పుడు మారావురా? ఈ కాలంలో స్నేహితులకు, పేరెంట్స్కి, చివరికి పెంచుకునే కుక్కలకి పిల్లులకి కూడా లవ్ you two చెబుతున్నారు. బహుశా సిస్టర్కి తెలిసిన వాళ్ళెవరైనా అలా చెప్పి ఉండొచ్చు. లవ్ you అని చెప్తే లవ్ you two అని చెప్పడం సహజం కదా, దానిని నువ్వింత సీరియస్గా తీసుకోవాలా? సిస్టర్కి తెలిస్తే బాగుండదు. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయ్ చెప్పాడు కిషోర్. అతని మాటలు కూడా లాజికల్గా అనిపించాయి వసంత్కు. అయితే ఆ ఆలోచనను బయటపెట్టకుండా, నేను చెప్పిన పనేం చేశావు? స్థిరంగా ఫైల్ చూస్తూ అడిగాడు. అది చేశాను కాబట్టే నీకింతలా చెబుతున్నాను. తన కాలేజీలో తను ఉమతో తప్ప వేరే ఎవ్వరితోనూ క్లోజ్గా లేదు. క్లాస్ లేదు అంటే లైబ్రరీలోనో లేదంటే కేఫ్కు తప్ప వేరే ఎక్కడికి వెళ్ళదు. ఇక తన ఊరిలో ఏం జరుగుతుంది అనేది నీకు తెలిసిందే. సగం మందికి తనపై మంచి అభిప్రాయం లేదు. ఉన్నవాళ్లలో కూడా సిస్టర్ నాన్నపై గౌరవంతో ఆమె జోలికి వెళ్లరు. అందులోనూ తను మొదటి నుండి హాస్టల్లో ఉండటం వల్ల ఊర్లో ఎవ్వరితోనూ పెద్దగా మాటల్లేవు. ఇకపోతే హాస్టల్, తను ఉన్నది గర్ల్స్ హాస్టల్లో అంటూ తాను కనిపెట్టిన విషయాలను గడగడ పాఠం అప్పచెప్పినట్లు వివరించాడు కిషోర్. తన చేతిలో ఉన్న ఫైల్ చెక్ చేయడం పూర్తవ్వగా సంతకం చేసి కిషోర్కి అందిస్తూ, ఈ పని రేపు ఉదయానికి పూర్తయిపోవాలి చెప్పాడు వసంత్ ముఖంలో ఏ భావం లేకుండా. నిట్టూర్చి ఫైల్ అందుకొని వెళ్లబోయిన కిషోర్, అన్నట్లు చెప్పడం మర్చిపోయాన్రా, సిస్టర్ ఇంకా ఆఫీస్లోనే ఉంది వెనక్కు తిరిగి చెప్పగా నొసలు చిట్లించాడు వసంత్. ఇప్పటిదాకా వేడివేడిగా హీటెక్కిపోయున్నావు, చల్లగా జ్యూస్ పంపిస్తాను, తాగి కూలవ్వు నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయాడు కిషోర్.
వసంత్ ఆలోచనలో పడ్డాడు. సరిగ్గా అప్పుడే శిశిర నుండి అతడికి ఒక మెసేజ్ వచ్చింది. ఇవాళ నాకు కొంచెం ఎక్కువ వర్క్ ఉంది వాసు గారు, సో నేను ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది, కాబట్టి మీరు ఇవాళకి బయట తినేస్తారా ప్లీజ్ అన్న సందేశం చూసిన వసంత్, నాకు ఇవాళ ఇంటి భోజనం కావాలి, నేను ఇంకో గంటలో ఇక్కడి నుంచి బయలుదేరతాను అని రిప్లై ఇచ్చాడు. అది చూసిన శిశిర, అయితే నిర్మలా ఆంటీని భోజనం వండమని చెబుతాను అని మెసేజ్ పంపగా విసుక్కొని నేరుగా శిశిరకు కాల్ చేశాడు వసంత్. చెప్పండి వాసు గారు అన్న శిశిరకు, నేను ఇంటికి వెళ్లేసరికి నాకు భోజనం సిద్ధంగా ఉండాలి, అది కూడా నువ్వే చెయ్యాలి, లేదంటే నేను తినను అని టకటకా సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు వసంత్. శిశిరకు స్పందించే అవకాశం కూడా లేదు, అది అతడు ఇవ్వలేదు. అతని మాటలు విన్న శిశిర ముఖం వాడిపోయింది. ఒక్కరోజుకు నేను వండకపోతే ఏమైందట, అడ్జస్ట్ అవ్వచ్చుగా గొణుక్కుంటూనే రూపకు సైగ చేసి పిలిచింది. ఆమె రాగానే, సారీ రూపగారు, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, ఫోన్ వచ్చింది, కాబట్టి ఈ పనిని మీరు మాత్రమే చెయ్యాలి ప్లీజ్ అని చెప్పింది. నేనా? నా వల్ల అవుతుందా? కంగారుగా అడిగిన రూపకు, అవుతుంది, అందుకే మిమ్మల్ని పిలిచాను, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, మీకు ఎలా చేయాలో కూడా చెబుతాను అంటూ రూపకు తన ప్లాను వివరించింది శిశిర. ఆ తరువాత తన బ్యాగ్ అందుకొని వారిరువురికి బాయ్ చెప్పి గబగబా అక్కడి నుంచి బయటకు పరుగుపెట్టింది. తాను చెప్పిన ప్రకారం గంట తరువాత బయలుదేరి ఇంటికి చేరుకున్నాడు వసంత్. డైనింగ్ టేబుల్ చూసి స్టన్ అయ్యాడు. విసుగ్గా శిశిర కోసం చూడగా ఆమె ఆ చుట్టుప్రక్కల కనిపించలేదు. ఇంతకీ శిశిర ఎక్కడుంది? వసంత్ స్టన్ అయ్యేలా డైనింగ్ టేబుల్ పై ఏముంది? రూప శిశిర ప్లాన్ని కరెక్ట్గా అప్లై చేస్తుందా? అసలు వారి ప్లాన్ ఏంటి? అది సక్సెస్ అవుతుందా లేక ఫెయిల్ అవుతుందా? సునీ సౌమ్యలు శిశిరపై వేసిన ప్లాన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.